సో ఇంకొకటి ఏంటంటే మెయిన్గా హోమాలు, యాగాలు, యజ్ఞాలు ఆల్మోస్ట్ ఏంటంటే ఇది ఇంతకు ముందు ఏంటంటే ఎవరైనా ఒక పండితుడిని వాళ్ళ కుటుంబంలో నమ్మితే వాళ్ళ పిల్లల కోసం చేయిస్తారు మంచి చెడులు జరగాలని. రీసెంట్గా ఇప్పుడు మేమేం చూస్తున్నామంటే పొలిటీషియన్స్ ఎక్కువగా హోమాలు, యజ్ఞాలు చేయించుకుంటున్నారు. లైక్ కేసీఆర్ గారు అయితే ఏది ఫస్ట్ ఏ సభ పెట్టాలని ఏదైనా అమలు చేయాలంటే ఒక హోమం చేసిన తర్వాత పునఃస్థాపితం అక్కడ చేసిన తర్వాత ఈవెంట్ స్టార్ట్ అంటే పర్టికులర్గా ఆ ముహూర్తానికి వాల్యూ ఇస్తారు, మేము వింటూ ఉంటాం. కానీ కొన్నిసార్లు మహర్దశ బాగుంటే బాగుంటుంది అనడానికి చాలా ఎగ్జాంపుల్ కనిపిస్తున్నాయి. కొన్నిసార్లు హోమాలు చేసినా కూడా మంచి జరగదు అనడానికి అవి కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ హోమాలు, యజ్ఞాలు వ్యక్తిగత జీవితంలో ఎంతవరకు మార్పులు తీసుకొస్తాయి,
మార్పులు పెద్దగా తీసుకురావండి.
ఉపయోగం ఏంటంటారు అసలు హోమాలు యజ్ఞాలు చేయడం వల్ల?
చాలా మట్టుకు మనలో ఉన్న నెగిటివిటీ అనేది పోతుంది, అంతే తప్ప నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది, పాజిటివ్ ఎనర్జీ లోపలికి పోతుంది. కాబట్టి యజ్ఞయాగాదులు అనేది మంచిది, తప్పు తప్పది మంచిది. యజ్ఞయాగాదులు అనేవి చాలా మంచిది. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కానీ కర్మను తొలగించడం అనేది ఈ కలియుగంలో యజ్ఞాల వల్ల కాదు. యజ్ఞాల వల్ల కర్మను తొలగించడం అనేది కాదు. ఒకవేళ అలా జరిగి ఉంటే you know KCR గారు కేసీఆర్ గారు చాలా గొప్పవారు. అన్నా ప్రతి యజ్ఞం ప్రతిసారి ఆయన ఫామ్ హౌస్లు ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. You know మరి అతనికి శుక్రుడు బలంగా ఉన్నంతసేపు ఆయన పట్టిందల్లా బంగారం అయిపోయింది. అదే రవి వచ్చాడు, ఏ హోమాలు ఆపినాయమ్మా ఆయనను? ఆపినాయా? ఇప్పుడు ఇతనికి ఒక వేణుస్వామి అని ఒక జ్యోతిష్యుడు ఉన్నాడు. అతనికి ఇప్పుడు వేరే గ్రహం వచ్చింది, మైనస్ అయిందా లేదా? ఎప్పుడు కానీ ఈ గ్రహాల మీద, యజ్ఞయాగాదుల మీద, వీటి మీద ఎప్పుడు కానీ మన శాయశక్తుల మన తాకత్ ఎంతున్నదో అంతల్నే మెదలాలండి. ఎక్కువ ముందుకు పోకూడదు, ఎక్కువ వెనకకు రాకూడదు. నా ఉద్దేశంలో యజ్ఞయాగాదులు అనేది కంపల్సరీ పనిచేస్తాయి, చేయని కాదు, కానీ కర్మను పోగొట్టు.
ఓకే
జ్యోతిష్యంలో ఉన్న రవి నీచంగా ఉన్నాడు అనుకో, కుజుడు నీచంగా ఉన్నాడు అనుకో, దాన్ని తీసేయది ఖచ్చితంగా అనుభవించాల్సిందే. You know అది అది తీసేయాలంటే మాత్రం ఖచ్చితంగా తాంత్రికం చేసుకోవాల్సి వస్తుంది.
okay
అప్పుడు సాధ్యమైనంత వరకు ఎయిటీ పర్సెంట్ పోతుంది.
ఓకే.
అది తాంత్రిక గురువైన అఘోరాలు అనే వాళ్ళు దొరకాలి.
ఓకే. అసలు ఈ అఘోరాలు ఎలా అవుతారు గురుజీ? అఘోరాలను వింటూ ఉంటాము. ఈ అఘోర అవ్వటానికి ముందు వీళ్ళు ఏం చేస్తారు? తర్వాత అఘోర ఎలా అవుతారు అసలు?
అఘోరత్వానికి కొన్ని నియమాలు ఉన్నాయమ్మ. పన్నెండు సంవత్సరాలు వాళ్ళు ఒక పరీక్ష పెడతారు. ఆ పరీక్షలో నెగ్గుతేనే వాళ్ళ అందులో తీసుకుంటారు. నీళ్ళల్లో ఉంటారు, ఆకాశంలో ఉంటారు, మన మంచు కొండల్లో ఉంటారు. ఎటువంటి టెంపరేచర్నైనా వాళ్ళు తట్టుకుంటారు. కానీ మానవులకు మాత్రం దగ్గరగా ఉండరు. వారికి సర్వం తెలుసు. ప్రపంచ శాంతి దానికోసమే ఎప్పుడు తపస్సు చేస్తూ ఉంటారు. ప్రపంచం బాగుండాలనే అది చేస్తూ ఉంటారు. దేవుని కోసం తప్ప, మంచి కోసం తప్ప. అఘోరం అంటే ఏంటి? ఏ ఘోరం లేనిదే అఘోరం. అది పూర్వజన్మలో ఎంతో పూర్వకాలంలో పుణ్యం ఉంటే తప్ప ఈ జన్మలో రానిది.
ఓకే. డన్.
ఓకేనా అమ్మా?